ఇవాళ మనం చూస్తా ఉన్నాం, రైతులకి సంవత్సరానికి రెండు పంటలకు పదివేల రూపాయలు ఇస్తారు. ఈ చేమంటారు దేశంలో ఎవరు ఇస్తలేరు రైతులకు, రైతుల సర్కార్ అని చెప్పి ఆయన గొప్ప చెప్తా ఉన్నాడు, అది చెప్పుకుంటాడు. కానీ మీకు ఇంతకుముందు భూమిరాజు గారు ఒక మాట చెప్పాడు, ప్రతి ఎకరానికి కేంద్ర ప్రభుత్వం ప్రతి పంటకి తొమ్మిది వేల రూపాయల ఎరువులు ఉచితంగా ఇస్తుంది, తొమ్మిది వేల రూపాయలు ఎరువుల సబ్సిడీ ఇస్తుంది. రెండో పంట పండించుకుంటే మళ్ళీ తొమ్మిది వేల రూపాయల పైచెక్కు ఇస్తుంది. అంటే దాదాపు కేసీఆర్ ఒక ఎకరానికి సంవత్సరానికి ఇచ్చేది పదివేల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది పంతొమ్మిది వేల రూపాయలు ఇస్తా ఉంది. దానితో పాటుగా దానితో పాటుగా రాబోయే కాలంలో ఇవాళ పండిన పంట పండిన పంట మనం మార్కెట్ ఐకేపీ సెంటర్ తీసుకపోతే ముప్పై రోజులు నలభై రోజులు పడిగాపులు కాస్తే వర్షం పడితే నానిపోయిన ధాన్యం ఎండ కొడితే ఎండ పోసుకున్నాం, చివరికి మొలకలు వచ్చి రంగు మారిపోయి ఆ ధాన్యాన్ని రైస్ మిల్ తీసుకపోతే ఒక నలభై కిలోల బస్తాలుగా మూడు కిలోలు నాలుగు కిలోలు కట్ చేసుకోవడం మన వాస్తవం కదా. ఎన్ని ఇబ్బందులు పడమని చూడలేదా? ఇవాళ అబ్కి సర్కార్ అన్న ఏది కేసీఆర్ రైతుల ధాన్యాల విషయంలో ఎంత మోసం చేస్తుంది కాబట్టి మీకు హామీ ఇస్తా ఉన్నాం, రైతులు పండించిన ప్రతి వరి గింజ కూడా ప్రభుత్వ పరంగా కొంటాం, సకాలంలో డబ్బులు ఇస్తాం. బస్తాకి ఆరు వందల గ్రాములు తప్ప ఒక కిలో కూడా తరుగు లేకుండా కొంటామని చెప్పి రైతాంగానికి మీకు హామీ ఇస్తా ఉన్నాం. ఇవాళ అంతేకాదు, రైతులకు గతంలో కల్టివేటర్లు, ప్లౌలు, అదేవిధంగా ట్రాక్టర్లు, పంపులు, సబ్సిడీ ట్రాక్టర్లు అన్ని ఇచ్చేది మొత్తం బంద్ పెట్టి మీ మీలాంటి ప్రాంతంలో ఇవాళ మీలాంటి ప్రాంతంలో కాలువలలో గతంలో ఎక్కువ నీళ్ళు రాకపోయింది. మనం స్ప్రింక్లర్ వ్యవసాయం చేసుకున్నాం, ఇరిగేషన్ లో వ్యవసాయం చేసుకున్నాం, పంటల వ్యవసాయం చేసుకున్నాం, గ్రీన్ హౌస్ కల్టివేషన్ చేసుకున్నాం. కేసీఆర్ వచ్చిన తర్వాత బంద్ అయిపోయినాయి. మీ దగ్గర పంట వ్యవసాయం ఉందా? మీ దగ్గర గ్రీన్ హౌస్ కల్టివేషన్ ఉందా? మీ దగ్గర డ్రిప్ ఇరిగేషన్ ఇస్తున్నారా? మీ దగ్గర స్ప్రింక్లర్ ఇస్తున్నారా? ఏమి లేదు. ఇవన్నీ రైతాంగానికి ఇవన్నీ కూడా తప్పకుండా బాధ్యత వచ్చిన తర్వాత పునరుద్ధరిస్తామని చెప్పి మీకు హామీ ఇస్తా ఉన్నాము. మూడోది, ఇవాళ యాభై ఏళ్ళు పెన్షన్ ఇస్తా అని చెప్పి ఇచ్చింది కేసీఆర్? అరవై సంవత్సరం నిండిన తర్వాత కూడా పెన్షన్ ఇవ్వలేదు.
భర్తలు చనిపోతే గతంలో గ్రామ పంచాయతీలో తీర్మానం చేస్తే నెలకు రెండు నెలకు మళ్ళీ పింఛన్ వచ్చేది. కానీ మన గ్రామ పంచాయతీలలో అరవై ఐదు సంవత్సరాల నిండిన వరకు పెన్షన్ ఇచ్చే అధికారం లేదు, భర్తలు చనిపోతే తీర్మానం చేసే బాధ్యత లేదు. కాలం కేసీఆర్ పెట్టుకొని పెన్షన్లు కూడా ఇవ్వకుండా పేదలకు పేదలకు ఇవాళ మోసం చేస్తున్న వ్యక్తి కేసీఆర్. కాబట్టి రేపు భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తే మీకు యాభై సంవత్సరాలు నిండిన వరకు పెన్షన్ ఇచ్చే జిమ్మదారు మాదే. అరవై ఐదు సంవత్సరాలు అరవై సంవత్సరాలు కాదు, భార్య భర్తలు ఎవరు, భార్య భర్తలకు ఇద్దరికి పెన్షన్ ఇచ్చే జిమ్మదారు అదే తప్పకుండా ఆయన మేనిఫెస్టోలో పెట్టి అందిస్తామని చెప్పి మనవి చేస్తా ఉన్నాం.